ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తైకరూపిణ్యే ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగులిచల్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామినే నమః. ఓం శ్రాం హం జాం ఐం ఓం శ్రాం ధూం త్రం గణం ఓం నమః శివాయ వేణు దత్తాత్రేయ నమో. ఓం ఐం ద్రౌ భ్రూం శ్రీం వేణుదత్తలక్ష్మీదేవ్యై నమః. ఓం హ్రీం రాం హ్రీం రాం విష్ణుశక్తయే నమః. కమలాల శ్రీమేరు చక్రమా నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం కంచి పరమాచార్య శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామిని నమః. ఓం కంచి పరమాచార్య స్వామిని నమః. ఓం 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 నడయాడే దేవుడా నమః. కంచి పరమాచార్య శ్రీ చంద్రశేఖర సరస్వతి స్వామి చరణాబ్జాల నమో నమః. కంచి పరమాచార్య శ్రీ చంద్రశేఖర సరస్వతి స్వామి చరణాబ్జాల నమో నమః. కంచి కామాక్షం అను అను నిత్య పూజిత శాంత స్వరూపం శరణం నమః. కంచి కామాక్షం అను నిత్య పూజిత శాంతస్వరూపా శరణం నమః. కంచి పరమాచార్య శ్రీ చంద్రశేఖర సరస్వతి స్వామి చరణాబ్జాల నమో నమః. కంచి పరమాచార్య శ్రీ చంద్రశేఖర సరస్వతి స్వామి చరణాబ్జాల నమో నమః. కంచి కామాక్షమ్మ నాను నిత్య పూజిత శాంతస్వరూప శరణం నమః. శరణం నమః శరణం నమః శరణం నమః శరణం నమః. కంచి పరమాచార్య శ్రీ చంద్రశేఖర సరస్వతి స్వామి చరణాబ్జాల నమో నమః. ఎంచక్క అమ్మదరిన అలరారిన స్వామిరో ధ్యాన నిమగ్నాననున్న పునీతమా.
ఎంచక్క అమ్మదరిన అలరారిన స్వామిరో ధ్యాన నిమగ్నాననున్న పునీతమా. మించిన కరుణామృతం పంచవచ్చిన మించిన కరుణామృతం పంచవచ్చిన కంచి పరమాచార్య త్రాహి మాం జనానాం త్రాహి మాం జనానాం త్రాహి మాం జనానాం త్రాహి మాం జనానాం త్రాహి మాం జనానాం. కంచి పరమాచార్య శ్రీ చంద్రశేఖర సరస్వతి స్వామి చరణాబ్జాల నమో నమః నమో నమః నమో నమః. కంచి పరమాచార్య శ్రీ చంద్రశేఖర సరస్వతి స్వామి చరణాబ్జాల నమో నమః. ఎంచలేము నీ మహిమలు కించిత్తైన, గాంచలేము మేము నీ నిజస్వరూపాన్ని. ఎంచలేము నీ మహిమలు కించిత్తైన, గాంచలేము మేము నీ నిజస్వరూపాన్ని. సంచిత పాపకర్మలను క్షయము చేసి భక్తనుల నెలగా చేసి నడయాడే దే దైవమా నడయాడే దైవమా నడయాడే దైవమా. సంచిత పాపకర్మలను క్షయము చేసి భక్త జనులనుగా చేటి నడయాటే నడయాడే దైవమా నడయాడే దేవుడా నడయాడే దేవుడా. ఓం కంచి పరమాచార్య నమో నమః. ఓం శ్రీ చంద్రశేఖర సరస్వతి స్వామి నమః. నడయాడే దైవమా శరణం నమః. సర్వాళిని బ్రోవుమా స్వామి నమో నమః. సర్వాళిని బ్రోవుమా స్వామి నమో నమః. కంచి పరమాచార్య శ్రీ చంద్రశేఖర సరస్వతి స్వామి చరణాబ్జాల నమో నమః నమో నమః నమో నమః నమో నమః శరణం నమః. కంచి పరమాచార్య శ్రీ చంద్రశేఖర సరస్వతి స్వామి చరణాబ్జాల నమో నమః. కంచి పరమాచార్య శ్రీ చంద్రశేఖర సరస్వతి స్వామి చరణాబ్జాల నమో నమః. కంచి కామాక్షమ్మ అనునిత్య పూజిత శాంత స్వరూప శరణం నమః. ఎంచక్క అమ్మదరిన వలరారిన స్వామిరో ధ్యాన నిమగ్నాననున్న పునీతమా. మించిన కరుణామృతం పంచవచ్చిన కంచి పరమాచార్య త్రాహి మాం జనానాం త్రాహి మాం జనానాం త్రాహి మాం జనానాం. ఎంచలేము నీ మహిమలు కించిత్తైనా, గాంచలేము మేము నీ నిజ స్వరూపాన్ని. సంచిత పాపకర్మను క్షయము చేసి భక్తజనులగా చేటి నడయాడే దైవమా, భక్తజనులగా చేటి నడయాడే దైవమా, భక్తజనులగా చేటి నడయాడే దైవమా. ఓం కంచి పరమాచార్య నమో నమః. శ్రీ చంద్రశేఖర సరస్వతి స్వామి నమః. నడయాడే దైవమా శరణం నమః. సర్వాళిని బ్రోవుమా స్వామి నమో నమః. సర్వాళిని బ్రోవుమా స్వామి నమో నమః. సర్వాళిని బ్రోవుమా స్వామి నమో నమః. కంచి పరమాచార్య శ్రీ చంద్రశేఖర సరస్వతి స్వామి చరణాబ్జాల నమో నమః. కంచి కామాక్షం అను అనునిత్య పూజిత శాంతస్వరూపా శరణం నమః. శరణం నమః. శరణం నమః. శుభం భూయాత్. కాలం కాలం దైవజ్ఞాని అభినవ శ్రీ విద్వాన్ కోశ్రీ చెన్నై నలభై తొమ్మిది మూడు మూడు రెండు వేల ఇరవై ఐదు సోమవారం ఉదయం ఏడు ఏడు గంటలకు రాసి పాడినటువంటిది. లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి. స్వామివారి లీలలు అమోఘం. నాకే ఎన్నో అనుభవాలు కలిగాయి. ఆ అనుభవాలలో ఒకటి, నేను నా మిత్రుడు కంచికి వెళ్ళాం. కంచికి పోయేటప్పుడు మేము వర్షం విపరీతంగా వచ్చింది. మేము పోయింది సిల్వర్ ప్లస్లో వెళ్ళాం. వెళ్ళిన కాసేపటికి కాసేపటికి వర్షం తగ్గింది. తర్వాత మేము పోయేటప్పటికి దర్శనం అయిపోయింది. దర్శనం అయిపోయిందని అక్కడ ఉన్నటువంటి వాడు, మీరు ఇక్కడ ఉండకూడదు అని ఆ యొక్క తెర మూసేసి ఉన్నాము, మూసేశాను, ఇంకా మీరు ఉండకూడదని వెళ్ళి వెళ్ళిపోమన్నాడు. అప్పుడు నేను మా మిత్రుడు ఇద్దరం కలిసి అక్కడ జయేంద్ర సరస్వతి స్వామి యాజ్ఞ యాగం చేస్తున్నాడని తెలుసుకొని అక్కడికి వెళ్ళాము. ఆ గుంపులో అది చూడటానికి సాధ్యపడలేదు. కానీ అయినా కూడాను తొంగి తొంగి చూస్తున్న సందర్భంలో ఒక నలభై ఐదు ఏళ్ల పైన ఉన్నటువంటి ముత్తైదువ పరిగెత్తుకొని మా వద్దకు వచ్చి, అయ్యా మీకోసం దర్శనం ఇవ్వడానికి స్వామి రమ్మమంటున్నాడు, మీరు వెళ్ళండి అని అంటుంటే, అమ్మా అతడు మమ్మల్ని వెళ్ళిపోమ్మనమని అక్కడ ఉన్నటువంటి వాడు తెర మూసేసి ఉన్నాము, మీరు ఉండకూడదు పొమ్మన్నాడు, అందువల్ల దురుసుగా కూడా మాట్లాడాడమ్మా, మేము ఇప్పుడు ఇక్కడ ఏదో అదం చూసుకుంటున్నాము, సరేలే అమ్మా అని ఇటు తిరిగి ఇటు తిరిగేటప్పటికీ ఆమె అదృశ్యమైపోయింది. ఆ తల్లే కంచి కామాక్షమ్మ నా దగ్గరికి వచ్చి, స్వామి దర్శనం ఇస్తున్నాడు రా, నేనే స్వామిని రా అంటూ పిలిచింది. ఆనంద బాష్పాలు గారే. తర్వాత ఎందుకైనా మంచిదని పోబోతుంటే ఎవడు దురుసుగా మాట్లాడాడో వాడే తనను తనంతట తాను పరిగెత్తుకుంటూ వచ్చి, అయ్యా మీకోసమే దర్శనానికి రమ్మమంటున్నాడు, మిగతా వాళ్ళు ఎవరికి దర్శనం లేదు, ఉన్నా కూడాను రానివ్వను, మీరు రండి అని బతిమలాడాడు. ఇప్పుడు పరిగెత్తుకుంటూ వెళ్ళాం. వెళ్ళంగానే మేము అంతకుముందే ఒక పటికమాల, రెండు స్ఫటికమాలను కొనుక్కొని రెడీగా పెట్టుకొని ఉన్నాం. ఆ స్ఫటికమాలను దగ్గర పెట్టుకొని ఉన్నప్పుడు తెరదీసి స్వామి చూచాడు. స్వామి చూచి ఆ సేవకుడికి సైగ చేశాడు, అవి తీసుకురమ్మనమని. అవి తీసుకొని ఇవ్వంగానే అవి స్వామి రెండు చేతులలో అటు ఇటు మార్చుకొని ఆయన మళ్ళా సేవకుడికి ఇచ్చాడు, దర్శనమిచ్చాడు, ఆశీర్వదించాడు, తెర మూయబడింది. ఇది ఈ విధంగా జరిగింది. మేము ఇంకా ఎందుకు వెళ్ళిపోదామని అనుకొని, సరే ఎక్కడన్నా భోంచేస్తాను రా, నీ దగ్గర ఎంత ఉన్నది, నీ దగ్గర ఎంత ఉన్నది అంటే, నా దగ్గర కాఫీకి సరిపోయే మోయం ఉన్నది రా, నా దగ్గర కాఫీ సరిపోయే మోయం ఉన్నది, ఇందాక నేను ముత్యాల ఆ యొక్క పటికమాల కొన్నాం కదా, అయిపోయినాయి రా డబ్బులు. సరే ఇద్దరం రెండు కాఫీలు తాగేసేసి బయలుదేరాం. బయలుదేరి మళ్ళా చెన్నైకి వస్తూ ఉంటే హాయిగా ఇంటికి వచ్చేసేసాం. నా మిత్రుణ్ణి ప్యారిస్ అంటే చెన్నైలో ఉన్నాడు, చెన్నైలోని ప్యారిస్ అనే చోట ఉంటాడు. అక్కడికి మా స్కూల్ దగ్గరనే ఉంటాడు. అక్కడికి పంపించడానికి విల్లివాకం స్టేషన్కి వెళ్ళి రైల్లో పంపించేసేసి నేను ఆ సిల్వర్ ప్లస్ తీసుకొని నేను నెమ్మది ఇంటికి వచ్చేసేసాను. ఇంటికి వచ్చి హాయిగా నిద్రపోయాను. మరుసటి రోజు స్కూలు స్కూల్కి వెళ్దామనని ఆ సిల్వర్ ప్లస్ను కొంచెం తుడుద్దామని తుడుస్తూ ఉంటే ఆ చైను మొత్తం తుంపులు తుంపులు అయిపోయి ఉన్నది. ఏందిరా ఇట్లా తుంపులు తుంపులు అయిపోయింది, అదే నడి మధ్యలో ఎక్కడైనా అయినట్టయితే మా గతేంది అని నేను అనుకున్నాం. స్వామి మమ్మల్ని క్షణంగా కాపాడి ఇంటికి రప్పించి అని చేశాడు. ఇంతలో నాకు ఎప్పుడో పరిచయమైనటువంటి ఒక వ్యక్తి వచ్చి, అయ్యా మీకోసమే వచ్చాను, నాకు మిమ్మల్ని నేను స్కూల్లో దించుతాను, మీరు రండి నా నా బండిలో అనగానే ఆశ్చర్యపడ్డాను.
తర్వాత నెమ్మదిగా స్కూల్కి వెళ్ళాను. స్కూల్కి వెళ్ళిన తర్వాత ఆ స్కూల్లో అట్ట పోయి అటు తిరిగేటప్పటికీ ఆ మనిషి అదృశ్యమైంది. ఎంత తల్లి యొక్క దయ, ఆ పరమాచార్య కరుణ, ఇటువంటి అనుభవాలు ఎన్నో. ఒకసారి చంద్రుల్లో అర్ధ అర అర్ధచంద్రుల్లో తెల్లటి వస్త్రాలు ధరించి ఆశీర్వదిస్తూ కనిపించాడు మహానుభావుడు. అడయాడే దేవుడు, శంకరుడే సాక్షాత్తు, అమ్మే శంకరుడు, అమ్మే శంకరాచార్య అవతారమైనటువంటి మహానుభావుడు మంచి పరమాచార్య. ఆయన తలుచుకుంటేనే ఆనందం. ఆనాటి నుండి ఈనాటి వరకు నన్ను నిరంతరం కాపాడుతూ ఉన్నాడు మంచి పరమాచార్య. కాబట్టి నమ్మిన వారికి నమ్మినంత, నమ్మని వారికి నమ్మనంత. కాబట్టి స్వామివారి యొక్క మహిమలు అమోఘం, వర్ణనాతీతం. శుభం భూయాత్.